Panchayat సెక్రటరీకి గ్రామ కంఠం భూములు ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి, కోర్టు తీర్పులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. అయినా సరే ఆ ప్రభుత్వ భూమికి సంబంధించి మీరు ఉండడానికి లేదు, దీంట్లో మీరు కట్టడానికి లేదని దాదాపుగా ఒక పూట తిని ఒక పూట పస్తులుండి పది లక్షల రూపాయలతో కట్టుకున్నటువంటి ఆ ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయడానికి మనసు ఎలా ఒప్పిందో, పోలీసులు ఎలా సహకరించారో తెలియదు. కానీ వందలాది మంది పోలీసులు తరలించి ఒక పేద దళితుడి యొక్క ఇంటిని కూలగొట్టడానికి వివిధ ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఎవడన్నా ప్రశ్నిస్తే గిరిజనులకు సంబంధించినటువంటి వాళ్ళ గొంతులు కోసేస్తున్నారు అంటే చంపడానికి ఎంత దారుణంగా తెగిస్తున్నారంటే ఇళ్ల మీదకి వెళ్ళి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని భార్యాభర్తలను పట్టుకుని వాళ్ళు గిరిజనుల గొంతులు కోసేటువంటి పరిస్థితిని చూసాం. ఎంత అరాచకమైనటువంటి పాలన, ఎంత అవినీతిమయమైపోయింది. ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వెళితే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసించడంతో పాటు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని బేరీజు వేసుకుని ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు దుర్మార్గమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి అరాచక పాలనని బేరీజు వేసుకుని ఈ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, ఈ ప్రభుత్వ విధానాలను మేము వ్యతిరేకిస్తున్నాం, ఈ ప్రభుత్వంతో ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరంలోనే విసిగి వేసారిపోయాం, కాబట్టి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన కోరుకుంటున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం అనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళు వచ్చారు. కాబట్టి ఇప్పటికే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం దాదాపుగా నెల్లూరు జిల్లాలో పూర్తయింది. మేమందరం కూడా ఈ కోటి సంతకాలకు సంబంధించి అన్ని అప్లికేషన్లు కూడా దాదాపుగా నెల్లూరు జిల్లా నుంచే దాదాపుగా ఒక ఏడు లక్షల పైన అప్లికేషన్లు ఇప్పటికే నమోదు చేశాం. ఇంకా కొంతమంది పాపం మాకు ఇంకా కూడా ఇస్తే చేస్తామంటున్నారు. దాదాపుగా ఎన్ని వస్తాయో చూసి పది లక్షల వరకైనా సరే టార్గెట్ పెట్టుకుని ఇప్పటికి ఏడు లక్షలు దాదాపుగా పూర్తయ్యాయి. మరో మూడు లక్షల మంది కూడా మేము చేయిస్తా ఉంటున్నారు. పదకొండు నియోజకవర్గాలు కలిపి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరుకు సంబంధించి అందరికి కూడా ఎంత మేర వీలైతే అంత మేర వాళ్ళందరికీ కూడా ఈరోజు అవకాశం కల్పించి అందరి కోటి సంతకాల సేకరణ ఉద్యమంలాగా వస్తుంది కాబట్టి దానిలో అందరం భాగస్వాములు అవుతారు. అదేవిధంగా జిల్లాలో నిర్వహించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు అందరికీ అన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి పాల్గొన్న వాటిని జయప్రదం చేసి ప్రజలకు ఒక దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. అన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా అన్నీ కూడా ముందంజలో ఉన్నాయి. కాబట్టి కూటమి ప్రభుత్వ విధానాలతో ప్రజలు విసిగిపోయారు. అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.